నకిలీ ఫిజియోథెరపిస్టులతో అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర ఫిజియోథెరపిస్టు వైద్య సంఘ కో కన్వీనర్ ఎల్ ప్రభాకర్ పేర్కొన్నారు.
State Physiotherapist Federation of Andhra ప్రదేశ్కి కోఆర్డినేటర్గా ఉన్నాను, అసిస్టెంట్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఉన్నాను. సో నాతో పాటు
ఆదివారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇటీవల కాలంలో నకిలీ ఫిజియోథెరపీల ఆగడాలు అన్నీ ఇన్ని కావని, రోగుల ప్రాణాలతో నకిలీ వైద్యులు చెలగాటమాడుతున్నారని ఆయన విమర్శించారు.
ఉన్నారు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా మచిలీపట్నం ఉన్న ఫిజియోథెరపిస్టులు చాలామంది ఫిజియోథెరపీ యొక్క విధానం నేర్చి చాలా కష్టపడి ఫిజియోథెరపీ సేవలు అందిస్తారు.
ఇటీవల కాలంలో రోగుల నుంచి వచ్చిన ఫిర్యాదుల మేరకు పోలీసులకు ఈ మేరకు నకిలీ ఫిజియోథెరపీలపై ఫిర్యాదు చేశామన్నారు.
కానీ ఈ మధ్యకాలంలో చాలామంది ఫిజియోథెరపిస్ట్ వాళ్ళు కూడా ఫిజియోథెరపిస్ట్ అని చెప్పుకొని ముందుకు వెళ్ళి వైద్యం చేసి ట్రీట్మెంట్ సరిగ్గా చేయకపోవడం వల్ల వాళ్ళు ఇంకా మంచానికి పరిమితం అవుతున్నారు.
పలువురు నకిలీ ఫిజియోథెరపీలను పోలీసులు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి వారి దగ్గర ఉన్న పరికరాలను సీజ్ చేశారని ఆయన పేర్కొన్నారు. ఐదేళ్ల పాటు తాము వైద్య వృత్తిని అభ్యసించి ఫిజియోథెరపీలుగా లక్షలాది రూపాయల పరికరాలతో వైద్య సేవలు అందిస్తుంటే అతి తక్కువ ధరలకే అంటూ నకిలీ ఫిజియోథెరపీలు చేస్తున్న వైద్యంతో అటు రోగుల ప్రాణాలు పోతున్నాయని ఆయన పేర్కొన్నారు.
సో ముఖ్యంగా ఇలాంటి వాళ్ళని అరికట్టడానికి మేము మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రేస్ చేయడం జరిగింది. కొంతమంది ఇలా ఫేక్ ఫిజియోథెరపిస్టులు ఐడెంటిఫై చేసి సిఐ గారు దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సిఐ గారు వచ్చి వాళ్ళ దగ్గర ఉన్న పరికరాలు హోమ్ చేయడం జరిగింది. చూసి వాళ్ళ యొక్క కాంటాక్ట్స్ అన్ని తీసి వాళ్ళ దగ్గర ఉన్న ఫిజియోథెరపీ పరికరాలన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయించుకున్నారు.
ఎంతమంది ఉన్నారు?
సో దగ్గర దగ్గర చాలామంది ఒక పది మంది దాకా పది మంది దాకా ట్వంటీ మెంబర్స్ దాకా ఉందంటున్నారు. కానీ ఒక మాకు రికార్డ్ పరంగా ఒక పది మంది దాకా రికార్డులో ఉన్నారు. చాలామంది చదువు రాని వాళ్ళు కూడా, ఈవెన్ ఫిజియోథెరపీ స్పెల్లింగ్ తెలియని వాళ్ళు కూడా ఫిజియోథెరపిస్ట్ అని చెప్పుకొని జనాల్ని మోసం చేస్తూ వెళ్ళి ఫిజియోథెరపీ వైద్యం చేస్తున్నారు. చాలామంది పక్షవాతంతో బాధపడుతూ ఇంట్లోనే ఉంటారు, వాళ్ళు క్లినిక్ రాలేని పరిస్థితిలో ఉంటారు. అలాంటి వాళ్ళని వీళ్ళందరూ టార్గెట్ చేసుకొని మేము ఫిజియోథెరపీ చేసాం, పలానా చోట పని చేసాం, పలానా చోట నేర్చుకున్నాం అని చెప్పేసి వాళ్ళని మోసం చేస్తున్నారు. సో ముఖ్యంగా ఇప్పుడు నాది అమ్మ ఫిజియోథెరపీ క్లినిక్ చైర్మన్ అండి నేను. సో చాలా వరకు అమ్మ ఫిజియోథెరపీ క్లినిక్లో పనిచేసామని చెప్పి మోసం చేసి వెళ్ళి చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే డాక్టర్ మన పక్కన ఉన్న డాక్టర్ రాజీవ్ గారు కూడా హర్షిత ఫిజియోథెరపీ క్లినిక్ నడుపుతున్నారు. అలాగే ఆయన పేరు కూడా చెప్పుకుంటూ చాలామంది అలాగే మోసం చేస్తున్నారు. మనం ఇటువైపు ఉన్న డాక్టర్ హుసేన్ గారు ఫిజియోథెరపిస్టు మన మధు సూపర్ స్పెషాలిటీలో వైద్యం చేస్తున్నారు. ఆయన పేరు చెప్పుకుంటూ చాలామంది అలా చేస్తున్నారు. ఇలా చాలామంది మా దృష్టికి రావడం వల్ల వీళ్ళని అరికట్టాలని కలెక్టర్ గారు ఇక్కడ ఒక లిస్టు తయారు చేసి ఆయన దృష్టికి తీసుకెళ్తున్నామండి. సో మా association president, state president doctor Harikrishna గారు ఇక్కడ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయనతో చెప్పడితే ఆయన ఏమంటున్నారంటే, మచిలీపట్నంలో కాదు, త్రూ అవుట్ ఏపీలోనే, ఆంధ్రప్రదేశ్లోనే చాలామంది ఇలా ఫిజియోథెరపిస్ట్ అందరూ ఉన్నారు. మన ప్రతి జిల్లాకు వెళ్ళి జనాల్లోకి వెళ్ళాలి, జనాల్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి ఆయన మాకు మాట ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా మేము బందరు ప్రజలకి కోరుకునేది ఏంటంటే అండి, మేము నాలుగున్నర సంవత్సరాలు ఫిజియోథెరపీ కష్టపడి చదువుకొని నాలుగు సంవత్సరాలు థియరీ, ఆరు నెలలు కంపల్సరీ ఇంటర్న్షిప్ గవర్నమెంట్ హాస్పిటల్లో మల్టీ స్పెషాలిటీలో ట్రైనింగ్ తీసుకొని ఎంతో లక్షలు ఖర్చు పెట్టి మిషన్స్ అన్నీ కొని ఎంతో ఎస్టాబ్లిష్ చేసుకొని క్లినిక్ స్టార్ట్ చేసాం బందర్ జనాలకు ఉపయోగపడాలని చెప్పి. కానీ చాలామంది ఇప్పుడు ఈయన కానీ ఎవరు కానీ మా మా అంతవరకు జనాలకు ఉపయోగపడాలి, నాణ్యమైన ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఫిజియోథెరపీ వల్ల ఉపయోగాలు తెలియజేయాలని చెప్పి చాలా కష్టపడుతున్నాం. కానీ జనాలు కూడా ఆదరిస్తున్నారు. ఫిజియోథెరపీకి చాలామంది వస్తున్నారు. చాలామంది నడవలేని స్థితిలో వచ్చి నడిచి బాగా గుణమవుతుంది. కానీ ఇలాంటి ఫేక్ ఫిజియోథెరపిస్ట్ వల్ల ప్రొఫెషన్కి బ్యాడ్ నేమ్, ఒక ప్రొఫెషన్కి మచ్చలాగా వస్తుంది. వీళ్ళని డూప్లికేట్ ఫిజియోథెరపిస్ట్, ఒక ఫేక్ ఫిజియోథెరపిస్ట్గా మేము చెప్తున్నాము. ఎటువంటి సర్టిఫికేట్ లేకుండా, ఎటువంటి ఎథిక్స్ లేకుండా ప్రాక్టీస్ చేస్తున్నారు. సో ఇది జనాలు కూడా జాగ్రత్త పడండి. మీ ఇంటికి ఎవరైనా ఇలా ఫిజియోథెరపీ చేస్తున్నామని చెప్పి ఎవరైనా వచ్చినా పలానా ఎక్కడ చదివారు, ఏం నేర్చుకున్నారు అని ఒకసారి వాళ్ళని క్లారిటీగా అడగండి. ముఖ్యంగా పలానా క్లినిక్ వచ్చామంటే పలానా డాక్టర్ గారు రాకుండా ఏ స్టాఫ్ని పంపించరండి. ఇప్పుడు నా క్లినిక్లోనే ఉన్నారు, నా దగ్గర ట్రైనర్స్, ఫిజియోథెరపిస్టులు, అసిస్టెంట్ స్టాఫ్స్ ఉంటారండి. ఒకవేళ వాళ్ళని పంపించినా నా పర్యవేక్షణలోనే పంపిస్తాను. నేను వచ్చి చూసిన తర్వాతే వాళ్ళకి మేము స్టాఫ్ని అలాట్ చేయడం జరుగుతుందండి. సో మీరు జనాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. నష్టపోతుంది కేవలం ప్రజలే. వాళ్ళకేముంది, వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు, వాళ్ళ ఫీజు వాళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళు జోబులు వేసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ స్టార్టింగ్ స్టేజ్లో, పక్షవాతం వచ్చిన స్టార్టింగ్ స్టేజ్లో కానీ ఫిజియోథెరపీ సరిగ్గా లేకపోతే వాళ్ళ జీవితకాలం మంచం మీదే ఉంటున్నారండి. అదేవిధంగా చాలా వరకు ఫ్రాక్చర్ కేసులు అండి. ఫ్రాక్చర్ సర్జరీ తర్వాత ఫిజియోథెరపీ చాలా ముఖ్యంగా ఉంటుంది. ఇలాంటి కేసులు కూడా వీళ్ళు ఫిజియోథెరపీ చేసి చాలామంది ఫ్రాక్చర్ కూడా అయ్యాయి. మొన్న హౌసింగ్ బోర్డులో కూడా ఒక చిన్న పిల్లోడికి ఫిజియోథెరపీ సంబంధం అయిన వాడు ఫిజియోథెరపీ చేస్తానని చెప్పి వెళ్ళి చేయడం వల్ల ఫ్రాక్చర్ అయింది. వాళ్ళు కూడా మా దగ్గరికి మళ్ళీ తీసుకుని వచ్చారు. కానీ నేను మీడియా ముందు తీసుకెళ్తాం, మీ పాపను తీసుకొస్తారంటే లేదండి అమ్మాయి కదా, చదువుకున్న అమ్మాయి కదా, ఎందుకులేండి, వాళ్ళ పాపనే వాళ్ళే పోతారని చెప్పి వాళ్ళు రాలే రాలేదండి. సో కొంతమంది పేరు పేర్లు డీటెయిల్స్గా మేము చిలకలూరిపేట పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేశాము. సో ప్రజలు మీరు అప్రమత్తంగా ఉండాలండి. ఫిజియోథెరపీ రానున్న రోజుల్లో చాలా మెరుగైన వైద్యం అందిస్తుందండి. అన్ని డిపార్ట్మెంట్లోనూ ఫిజియోథెరపీ ప్రతి డాక్టర్స్కి ఒక సపోర్టింగ్ టీమ్గా ఉంటున్నారండి. ఒక న్యూరాలజిస్టిక్ కానీ, ఒక ఆర్థోపెడిక్ కానీ, ఒక కార్డియాలజిస్టిక్ కానీ, ఈవెన్ పీడియాట్రిషియన్ కానీ ప్రతి ఒక్క డాక్టర్స్కి ఒక ఫిజియోథెరపిస్ట్ సపోర్టింగ్ స్టాఫ్గా ఉంటున్నారు. తల నుంచి కాలు వరకు ప్రతి అవయవాలకి ఫిజియోథెరపీ చాలా ఉపయోగంగా ఉపయోగపడుతుంది. బందరు ప్రజలందరూ దీన్ని గమనించి అప్రమత్తం అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Wonderful.
చాలు చెప్పేసాడు.
చాలా సేపు మీరు సబ్జెక్ట్ మొత్తం చెప్పేసి.